మా పేరు ఉరిగేష్ బాబు, మాది వలపల్లి, వేంపాడు భూమి అగ్రహారం. మమ్మల్ని దేవస్థానం వాళ్ళు అడ్డగోలుగా వాళ్ళు మమ్మల్ని ప్రదర్శిస్తున్నారు. మరి మాకు ఏదన్నా ఆధారం ఇవ్వాలి. ఏదైనా ఆడపిల్లకి ఇచ్చుకుందారంటే ఊరుకుంటలేదు. మరి ఏదైనా మగపిల్లడికి కట్నం రూపంగా వేంపాడు భూమి అంటున్నారు. మా దేవుడు మీద వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఉండి మాకు ఏదన్నా హక్కుగా దస్తావేజులు ఏదన్నా ఇస్తే మేము అన్న ఊరు మొత్తం బతుకుతాం. అది
అసలు సమస్యలు ఏంటండి రైతులు?
పైసలు ఇదే సమస్యలు అంటే మా మొత్తం దేవస్థానందే అంటున్నారు వాళ్ళు. మాకు హక్కు లేదు, మాకు రెస్ట్లు అయ్యి ఉండే, ఇంతవరకు రెస్ట్ అయ్యి ఉంది. ఇప్పుడు నా దగ్గర కూడా రెస్ట్ అయిన కాగితం ఉంది.
హ్మ్.
2 ఎకరాల 40 సెంట్లు రెస్ట్ అయింది 20 ఏళ్ళకి 30 ఏళ్ళ క్రితం.
మరది ఇప్పుడు పని చేయదంటున్నారా?
అది పని చేయదు అంటున్నారు వాళ్ళు, దేవస్థానం వాళ్ళు.
ఎవరండి? హ్మ్. ఇప్పుడు 1600 ఎకరాలు సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం రైతులదన్నారు. అది మీరేమంటారు?
మాదేనంటాం మేము,
రైతులది జడ్జిమెంట్ ప్రకారం కోర్టు ఆర్డర్ ప్రకారం మీది.
అయినా మాదే మాదే.
అంతే కదా!
అది డబ్బులు కట్టమంటారు వాళ్ళు, మేము కట్టనంటున్నాం.
ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు?
అది
అసలు మీరిప్పుడు ఏం కోరుకుంటున్నారు? ప్రభుత్వాన్ని ఏమిటి కోరుకుంటున్నారు?
మాకు హక్కుగా కావాలి, హక్కుగా ఒక్క కాగితం హక్కుగా పాస్బుక్ కావాలి. రైతు భరోసా లేదు, ఏ భరోసా లేదు. ఒక ఆడపిల్లకి ఇద్దారంటే ఆశ లేదు. ఒక ఇస్తారంటే వాళ్ళు దేవస్థానానికి మాకు అవసరం లేదు అంటారు.
ఏమండి ఇస్తే ఏమంటుంది? ఎందుకని?
కొడుకులు అల్లుళ్ళు, కొడుక్కి పిల్లని ఇవ్వాలంటే దేవస్థానం భూమి అంటున్నారు. అల్లుడికి ఇస్తేనే
అవునండి. దేవస్థానం భూమి అంటే ఏమైంది ఇప్పుడు అందుట్లో దాంట్లో?
దాంట్లో ఎందుకు సుఖం ఉందో, తాడు లేదు, తప్పడం లేదు, ఏమీ లేదు కదా. ఇప్పుడు ఏదైనా కాగితం రూపాయి అనుకుంటే పద్ధతిగా ఉంటుంది, కాగితం లేనప్పుడు ఎందుకండి
ఏమన్నా ఇబ్బందులు పెడుతున్నారా మీకు?
మరి ఇబ్బంది ఏముంది? మరి కట్నానికి ఇస్తే వద్దు అంటున్నారు వాళ్ళు, లేకపోతే ఆడపిల్లని హింస పెడుతున్నారు వాళ్ళు. అది ప్రాబ్లం.
ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని ఏంటి కోరుకునేది?
మాకు హక్కుగా కావాలి, మాకు పాస్బుక్ హక్కుగా కావాలి. దేవస్థానానికి దేవుడు మేము అన్యాయం చేయము, దేవుడు మాకు ఎంతైనా కానీ దేవుడు మాకు నాకు 24 గంటలు రాముల వారి గుడి అంటే నాకు ప్రాణం. అది
కాకపోతే రైతుకనేది ఒక హక్కు కల్పించాలని మీరు ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నారా?
హక్కుగా అది అంతే.